అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో పద్నాలుగో వార్డులో యాక్చువల్గా పార్కుని మొత్తం రెనోవేట్ చేశారు. చాలా బాగా చక్కగా వచ్చింది. అయితే ఈ పార్కు నేను విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే పార్కుని యాక్చువల్గా కమిటీ, ఈ పార్క్ యొక్క కమిటీ ఉండారో వాళ్ళు నాకు నా దృష్టికి కొన్ని తీసుకొచ్చారు. ఒకటి ఆల్రెడీ మొ మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి. అది కాకుండా యూరినల్స్ ఉండే విధంగా చేయమన్నారు. ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇమీడియట్గా ఆ యొక్క యూరినల్స్ మహిళలకి జెంట్స్కి చేయమని, అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేస్తారని తెలియజేస్తున్నాను. తర్వాత ఏదైతే వాకింగ్ పాత్ వేశారో ఆ వాకింగ్ పాత్ వేసిన కాంట్రాక్టర్ సరిగా చేయలేదు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాను, ఇమీడియట్గా దాన్ని రెక్టిఫికేషన్ కంప్లీట్ చేయమని. దాన్ని కూడా ఒక వన్ వీక్లో మీకు కంప్లీట్ చేస్తారని ఈ పార్క్ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో మొత్తం నలభై ఏడు పార్క్ స్థలాలు ఉన్నాయి. నలభై ఏడు నెల్లూరు సిటీలో నలభై ఏడు పార్కు స్థలాలను యాక్చువల్గా టేకప్ చేసాం. వాటిలో దాదాపు నలభై పార్కులు అయితే పూర్తి అయిపోయినాయి. మరొక ఏడు వర్క్ చేస్తున్నారు. అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ అవుతుంది. అవి కాకుండా మనకి ఇటు పక్క చిల్డ్రన్స్ పార్క్ ఉంది, పెద్ద పార్క్. అదేవిధంగా పినాకిని పార్క్ అని మన రంగనాయకులపేట యొక్క పక్కన ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ బోటింగ్ అన్నీ ఉండేటట్టుగా. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. బహుశా అది కూడా ఒక ఒక త్రీ మంత్స్లో, బహుశా జనవరి ఫస్ట్కి వీలైతే జనవరి ఫస్ట్కి ఫేజ్ వన్ దాన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. అక్కడ బోటింగ్ గీటింగ్ కూడా ఉండేటట్టుగా ఒక పెద్ద పార్క్. ఈ పక్క సిటీకి రైట్ సైడ్ ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ ఉందో, అదేవిధంగా రంగనాయకులపేట యాభై ఏడు డివిజను, నలభై తొమ్మిదో డివిజను, ఆ పక్క యాభై ఒకటో డివిజను, ఆ పక్క డివిజన్ వాళ్ళందరికీ ఉండేటట్టుగాను. అదేవిధంగా మనకు బోడిగోడి తోట అంటారు, అక్కడ ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం. అక్కడ కూడా వీలైతే ఆ పార్కులు యాక్చువల్గా వాటర్ వాటర్ యాక్టివిటీ పిల్లలకి పిల్లలకి వాటర్ యాక్టివిటీ ఉండేటట్టుగా ఈ విధంగా నెల్లూరులో ఏదైతే పిల్లలకు కానీ అటు పెద్దలకు కానీ వాకర్స్కి కానీ కన్వీనియంట్ పార్కులు టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, అనేక వర్క్స్ టేకప్ చేసాం. Underground drainage, drinking water, అది కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసినవి గత ప్రభుత్వం మా మీద కోపంతో ఆపేసింది. పదకొండు వందల కోట్లు తీసుకొచ్చి తొమ్మిది వందల అరవై కోట్లు దాదాపు ఖర్చు పెడితే ఆ బ్యాలెన్స్ నూట నలభై కోట్లు ఖర్చు పెట్టక ఆపేసింది. అయితే మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని అడిగితే మళ్ళా దాన్ని నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి అమౌంట్ కూడా కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది. ఈ మధ్య ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళు వర్క్ కూడా వేగవంతం చేశారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి డ్రింకింగ్ వాటర్ అయితే పూర్తి చేస్తామన్నారు. తర్వాత జూన్ కల్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేస్తామన్నారు. నేను ప్రజలను రిక్వెస్ట్ చేసేది ఒకటే, అంతకుముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ తీసుకోవాలంటే పదివేలు ఉండేది.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ తీసుకోవాలంటే పదివేలు కట్టాల్సి వచ్చేది. ఒక్క రూపాయి చేసాం, ఒకే ఒక రూపాయి. అయితే మీ ఇంటి నుంచి లైన్ అక్కడ వరకు కనెక్షన్ మీరు చేసుకోవాలా. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయిందో, కొన్ని దగ్గర పూర్తి అయిపోయింది, అక్కడ మీరు కనెక్షన్ తీసుకోండి. కేవలం ఒక్క రూపాయి పెట్టాము, ఒకే ఒక రూపాయి. దయించి మీరు తీసుకుంటే మీ ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ కానీ కిచెన్ కానీ లేదా టాయిలెట్స్ నుంచి వాటర్ అంతా అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతే మీ యొక్క ఇంటి పక్కన ఉండే డ్రైన్స్లో వాటర్ ఉండదు. వాటర్ ఉన్నప్పుడు దోమలు రావు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పర్ఫెక్ట్గా మనం యూటిలైజ్ చేస్తేనే దోమలు రావు. అలా కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండి కొందరు వచ్చి వచ్చిన వాటర్ని మళ్ళీ పక్కన డ్రైన్లో కానీ వదులుతుంటే మళ్ళీ దోమలు వస్తాయి. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అందరినీ కాంటాక్ట్ చేస్తున్నారు. అయితే మీ ఇంటి బాత్రూమ్ నుంచి కిచెన్ నుంచి లైన్ మాత్రం మీరు వేసుకోవాలి అది. సో ఆ విధంగా చేసుకుంటే నెల్లూరు నగరం మనం జూన్కి దోమలనే నగరం చేయొచ్చు. అంతేకాకుండా అంటే పర్ఫెక్ట్ సిటీ దోమలనే నగరం కావాలంటే నెల్లూరులో కొన్ని కెనాల్స్ ఉన్నాయి. ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, రామిరెడ్డి కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మీరు కనెక్షన్ తీసుకున్నా ఆ కెనాల్స్ని రెక్టిఫై చేయకుంటే దోమలు ఉంటాయి, దోమలు ఎక్కడే పోవు. అందుకనే ముఖ్యమంత్రి గారిని అడిగాను, ఆ కెనాల్స్కి రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేసేస్తాం, స్లాబ్ వేసేస్తే దోమలు రావని. దానికి ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు శాంక్షన్ చేశారు. దానికి టెండర్లు కూడా యాక్చువల్గా అధికారులు ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేశారు. ఇవాళ పిలవటం అయిపోయింది, ఓపెన్ కూడా చేశారు. అది ఫైనల్ అప్రూవల్ రేపు శనివారం లోపల కంప్లీట్ అవుతుంది, నెక్స్ట్ సాటర్డే లోపల ఆ వర్క్ టేకప్ చేస్తారు. అయితే నేను నెల్లూరు ప్రజల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒరిజినల్గా కెనాల్స్ యొక్క వెడల్పు ముప్పై అడుగులు, ముప్పై ఐదు అడుగులు, ఇరవై ఐదు అడుగులు అయితే ఆక్యుపై చేసుకొని ఉండారు. అయితే ఈరోజు డ్రైన్స్కి ఎంత కావాలో అంత ఓపెన్ చేయక తప్పదు. అంటే ముప్పై ఐదు అడుగులు ఒరిజినల్గా ఉన్నా ఈరోజు దాంట్లో ఇరవై అడుగులు పద్దెనిమిది అడుగులు కావాలా. అధికారులు ఎస్టిమేట్ చేసి అంతా చేశారు. మార్కింగ్ ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అందరూ సహకరించండి. నేను ఆక్యుపై చేసేసుకోనున్నా నేను వదలంటే కుదరదు. నేను అందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. ఎందుకంటే అవి ఓపెన్ చేయకుండా డ్రైన్ కట్టకుండా మనం ఎంత ఖర్చు పెట్టినా దోమలు లేని నగరం కావాలంటే కాదు. దోమలు లేని నగరం కావాలంటే ఆ కెనాల్స్ ఉయ్యాల కాలువ ఒకటి, రామిరెడ్డి కాలువ, మల్లప్ప కదా, మల్లప్ప కాలువ, దేవుడి కాలువ, దాని బ్రాంచెస్ ఉన్నాయి మళ్ళా.
వాటికి రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయాలి. కాంక్రీట్ గాలి స్లాబ్ వేస్తే అది మళ్ళీ రోడ్డు అవుతుంది. పద్దెనిమిది అడుగుల రోడ్డు, పదహారు అడుగుల రోడ్డు, పదిహేను అడుగుల రోడ్డు, పది అడుగుల రోడ్డు. రోడ్లలో ట్రాఫిక్ కూడా తగ్గుతుంది. అందువల్ల అందరూ సహకరించండి. అంటే ఒరిజినల్గా ముప్పై ఐదు అడుగులు అంటే ముప్పై ఐదు అడుగులు తీసుకోవట్లా, దాంట్లో ఇరవయో పద్దెనిమిదో పంతొమ్మిదో అధికారులు ఆల్రెడీ చేశారు. అది చేయాల్సిందిగా నేను అందరిని రిక్వెస్ట్ చేస్తాను నెల్లూరు ప్రజలు ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో. ఓకేనండి, thank you.
Hello
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.